KSK Home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. 2024వ సంవత్సరం జనవరి మాసంలో గురుపుష్య యోగం ఏ రోజు ఉంది? అరకాసు బంగారం కూడా కొనలేని పరిస్థితి నుండి వడ్డానం కొనే స్థాయికి ఏ విధంగా ఎదుగుతారు? అలాగే బంగారం కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నవారు దానికి సరిసమానంగా ఏ వస్తువులు కొనుక్కోవాలి, అలాగే కొనుక్కోకూడని వస్తువులు కూడా ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. గురుపుష్య యోగం అనేది నెలకు ఒకసారి వస్తుంది. పుష్య నక్షత్రం గురువారం వస్తే దాన్ని గురుపుష్య యోగం అని అంటారు. మరి ఈ గురుపుష్య యోగం యొక్క ప్రాముఖ్యత గురించి, ఈ నెలలో గురుపుష్య యోగం ఎప్పుడు వస్తుంది, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తిథి, నక్షత్రం, శుభదినం లాంటివి శుభాలుగా భావిస్తూ ఉంటారు. శుభదినాన మంచి కార్యక్రమాలు లేదా నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తే అంతా మంచి జరుగుతుందని కూడా విశ్వసిస్తూ ఉంటారు. ఎందుకంటే పవిత్రమైన సమయంలో నిర్వహించే ఎలాంటి పనులైనా కానీ అనుకూల ఫలితాలు అందుకుంటాయని నమ్ముతూ ఉంటారు. అయితే గురుపుష్య యోగ కూడా అలాంటి పవిత్రమైన రోజే. గురువారం నాడు పుష్యమి నక్షత్రం వస్తే దాన్ని గురుపుష్య యోగం అని అంటారు. ఈ నెలలో కూడా గురుపుష్య యోగం రానుంది. ఎప్పుడైనా పుష్య నక్షత్రం గురువారం వస్తే ఆ రోజు శుభయోగం లేదా గురుపుష్య యోగం అని అంటారు. దీన్ని గురుపుష్య అమృత యోగ అని కూడా అంటారు. గురుగ్రహం విజ్ఞానానికి సంకేతం. అందుకే గురుణ్ణి పవిత్రంగా భావిస్తూ ఉంటారు. పుష్య నక్షత్రం శుభ్రతకు, మృదుత్వానికి చిహ్నం. అందుకే దీన్ని గొప్ప నక్షత్రం అని కూడా అంటారు. ఈ బృహస్పతి పుష్య నక్షత్రం కలిసినప్పుడు శుభకాలం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో చేపట్టిన ఏదైనా కార్యాచరణ శుభప్రదంగా పూర్తవుతుంది. ఇదే పుష్య నక్షత్రం ఆదివారం వస్తే దాన్ని రవిపుష్య యోగ అని కూడా అంటారు. అయితే గురుపుష్య యోగం ఈ యొక్క సంవత్సరం జనవరి మాసంలో చూసినట్లయితే జనవరి 25వ తేదీన రావటం జరుగుతుంది. ఏదైనా మంచి పని ఈ రోజు ప్రారంభించటం వల్ల అంతా మంచే జరుగుతుంది. కానీ ఈ శుభయోగంలో వివాహాది కార్యక్రమాలు చేయటం మాత్రం అరిష్టంగా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ కాలం కళ్యాణానికి విరుద్ధం కాబట్టి జాలరులకు ఈ కాలం బాగా అనుకూలంగా ఉంటుంది. గురుపుష్య యోగంలో గురు మంత్రాన్ని పఠిస్తే కూడా ఇంకా మేలు చేకూరుతుంది. వ్యాపార సంబంధిత చర్చలకు ఇది చాలా శుభ సమయం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని, బృహస్పతి ఇద్దరూ ఈ కాలంలో సానుకూల ప్రభావాన్ని చూపిస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క గురుపుష్య యోగం రోజు కొత్త భవనం నిర్మాణానికి నూతన రాయి వేయటం చాలా శుభప్రదం. మంత్రతంత్రాలను నేర్చుకోటానికి, మరియు తండ్రి, తాత, గురువుల జ్ఞానాన్ని పొందటానికి కూడా ఈ సమయం చాలా శుభప్రదం. కొత్త దుకాణం, కార్యాలయం ప్రారంభానికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. బంగారం, నగలు కొనటానికి చాలా మంచి రోజు. కొత్త ఇంటి కొనుగోలు లేదా కొత్త ఇంటి పునరావాసానికి ఇది శుభ సమయం. గురుపుష్య యోగా పెద్ద వ్యాపారాల ప్రారంభాలకు కూడా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే పురాణాల ప్రకారం చూసినట్లయితే బ్రహ్మదేవుడి కుమార్తె శారద, ఆమె వివాహానికి అన్ని ఏర్పాట్లు చేస్తాడు బ్రహ్మ. తీరా వివాహం జరగాల్సిన రోజు ఆయన మతి భ్రమిస్తుంది. కుమార్తె సౌందర్యానికి చలించిపోయి సొంత పుత్రికనే వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. ఈ విధంగా తన మతి భ్రమించి చేసిన మోహానికి కారణమైన పుష్య నక్షత్రంపై తను ఆగ్రహిస్తాడు. పుష్యమిలో ఎవరైతే వివాహం చేసుకుంటారో వారి వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయని బ్రహ్మ శపిస్తాడు. అందుకే ఈ యొక్క సమయంలో వివాహాది శుభకార్యాలకు మాత్రం ఈ సమయం అనుకూలంగా ఉండదు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మొత్తం 27 నక్షత్రాలు, 12 రాశులు ఉంటాయి. ఈ 27 నక్షత్రాల్లో 8వ నక్షత్రం పుష్య. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు చాలా పవర్ఫుల్, అంతేకాకుండా ఎంతో తెలివైనవారు మరియు భక్తి కలిగినవారు. పుష్య నక్షత్రాన్ని బృహస్పతి మరియు శని గ్రహాలు పాలిస్తాయి. బృహస్పతి గురువారం పుష్య నక్షత్రంలో వచ్చిన రోజున శుభకరమైన యోగం ఏర్పడుతుంది. దీన్నే గురుపుష్య యోగం అంటారు. అయితే ఈసారి చూసుకున్నట్లయితే జనవరి 25వ తేదీన గురుపుష్య యోగం రావటం జరిగింది. ఈ తేదీన చూసినట్లయితే కనుక జనవరి 25 గురువారం రోజు ఉదయం 7:17 ఈ యొక్క తిథి సమయం అనేది ప్రారంభమవుతుంది. రాత్రి 8:58 వరకు తిథి సమయం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గురుపుష్య యోగం రోజు మీరు ఏవైనా నూతన కార్యక్రమాలు తలపెట్టాలి అనుకుంటే దానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలకు మినహాయించి మీరు ఏ శుభకార్యాలు జరుపుకున్నా కానీ ఫలితం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు షాపింగ్ చేయటం మంచిదని చాలా మంది చెబుతూ ఉంటారు. ఇందులో భాగంగానే ఎక్కువ మంది బంగారం మొదలైన విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా ఈరోజు ముక్కు పుడకంత బంగారం కొనుగోలు చేసినా కానీ వడ్డానం కొనేంత స్థాయికి ఎదుగుతారు. అంటే ఏ విధంగా వారి యొక్క జీవితంలో ఆర్థికంగా డబ్బు సమకూరుతుందో వారికి అర్థం కాదు. అందుకే ఖచ్చితంగా కొంతైనా బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అంటే మీరు దాచుకున్న డబ్బులతో కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని డబ్బులు లేకపోయినా అప్పులు చేసి కొనటం కానీ, లేకపోతే మీ కుటుంబ సభ్యులను వేధించి డబ్బులు తీసుకుని కొనటం లాంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే ఈరోజు కొన్న వస్తువులు మీకు భవిష్యత్తులో రెట్టింపు లాభాలను ఇస్తాయి. అయితే ముఖ్యంగా ఈ రోజు కనుక చూసినట్లయితే బంగారం కొనలేని స్థితిలో ఉన్నవారు ఈ యొక్క ఇత్తడి కానీ, వెండి కానీ, లేకపోతే రాగి కానీ ఈ వస్తువులను కూడా కొనుగోలు చేసుకోవచ్చు. అంటే కొంతైనా సరే అండి, వాటినైనా కొనుగోలు చేసుకోవచ్చు. లేకపోతే కొంతమంది పసుపును కానీ పసుపు కొమ్ములను కానీ కొనుగోలు చేస్తారు. పసుపు అనేది ఎంత శుభప్రదమైందో మనందరికీ తెలుసు. పసుపు కొనుగోలు చేయటం అనేది కూడా మీకు బంగారం కొనుగోలు చేసిన దానితో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి ఈ పసుపును కూడా కొనుగోలు చేస్తారు. ఈ విధంగా పసుపు కోసం మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు కాబట్టి మీరు పసుపును కూడా కొనుగోలు చేయొచ్చండి. అలాగే ఈ రోజున పసుపుతో పాటు పసుపు రంగులో ఉండే బట్టలు కూడా కొనుగోలు చేసుకోవచ్చు. ఈ యొక్క గురుపుష్య యోగం రోజున శనగపప్పును కూడా కొనుగోలు చేయవచ్చు. ఇత్తడి పాత్రలు అలాగే నెయ్యి వంటి వాటిని కూడా కొనుగోలు చేయవచ్చు. గురుపుష్య యోగం రోజు బంగారం లేదా వెండి నాణాలను కొనటం వల్ల జీవితంలో పురోగతి లభిస్తుంది. అలాగే యోగం సమయంలో గురు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పవిత్రమైన రోజున మీరు మతపరమైన పుస్తకాలను కూడా కొనుగోలు చేయవచ్చు. దీనివల్ల మీరు ఖచ్చితంగా ప్రయోజనాన్ని పొందుకుంటారు. అలాగే మీ జాతకంలో గురువు స్థానం బలహీనంగా ఉంటే కనుక ఈ గురుపుష్య యోగం రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని ఆరాధించాలి. అనంతరం విష్ణు సహస్రనామ పారాయణం చేసి కుంకుమ పప్పులను దానం చేయాలి. మీ నుదుటిపై కుంకుమ తిలకాన్ని రాసుకోవాలి. ఈ రోజున ఎవరి దగ్గర రుణాలు తీసుకోవద్దు, లేదంటే ఆర్థికపరమైన ఇబ్బందులను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ రోజున శ్రీ సూక్త పారాయణ చేయటం వల్ల కూడా లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల విశేష ఫలితాలు వస్తాయి. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల కూడా మీ జీవితంలోని ప్రతి రంగంలో మీరు విజయం సాధించగలుగుతారు. ఈ రోజున ఖచ్చితంగా సూర్యోదయం, సూర్యాస్తమయం వేళ లక్ష్మీదేవి ముందు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీదేవి మంత్రాలను పఠించాలి. అలాగే ఈ గురుపుష్య యోగంలో ఇల్లు, దుకాణం, భూమి, వాహనం మొదలైన వాటిని కూడా కొనుగోలు చేయటం చాలా శుభప్రదం. ఈ గురుపుష్య యోగంలో శ్రీ యంత్రాన్ని లేకపోతే కుబేర యంత్రాన్ని కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకోవాలి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. శనగపిండిని అలాగే పప్పును, బూందీ లడ్డూలను, మతపరమైన పుస్తకాలను, తెల్ల మిఠాయిలను కూడా కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే గురుపుష్య యోగంలో పదునైన మరియు కోనాల వస్తువులను మాత్రం అస్సలు కొనుగోలు చేయకూడదు. కాబట్టి చాకులు, కత్తులు ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి. ఈ శుభయోగంలో ఇనుము, గాజు, ఉక్కు మొదలైన వాటితో తయారు చేసిన వస్తువులు కూడా కొనకూడదు. నలుపు, గోధుమ రంగు దుస్తులు, తోలు, ప్లాస్టిక్ వస్తువులను మాత్రం కొనకండి. అలాగే వివాహానికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉండదు కాబట్టి వివాహాది కార్యక్రమాలు కూడా చేసుకోకూడదు. ఈ విధంగా గురుపుష్య యోగం తిథి సమయం ఎప్పుడు, ఈ రోజున కొనుగోలు చేయవలసినటువంటి వస్తువులు ఏంటి, ముఖ్యంగా బంగారం కొనలేని పరిస్థితుల్లో ఉన్నవారు ఏం కొనుగోలు చేయాలి, అలాగే ఎట్టి పరిస్థితుల్లో కొనుగోలు చేయకూడని వస్తువులు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.